తెలంగాణను ఎట్లా బాగు చేసుకున్నాం? కుమ్మరోళ్ళు ఏ వెజల్ ఫ్యాక్టరీ పెట్టించిన వాళ్ళకి గిన్నెలు బొచ్చలు, ఏ బొచ్చల ఫ్యాక్టరీ పెట్టించినావు? ఇవాళ ఢిల్లీ పోయి ఈయన పెద్ద పెద్ద కంపెనీలట, అమెజాన్ కంపెనీ అట, అమెజాన్ కంపెనీలతో ఒప్పందాలు, చైనా కంపెనీలతో ఒప్పందాలు, థాయిలాండ్ కంపెనీలతో ఒప్పందాలు. వీళ్ళు ఒప్పందాలు చేసుకున్న ఒప్పందాలలో ఒప్పందం చేసుకుంటాడ, షేక్ హ్యాండ్ ఇస్తారట, ఆడ ఫోటో. మరి ఆ ఒప్పందం చేసుకున్నాడు నిజంగా చైనా వాడు గుర్కా వాడికి కోటేసి సెకండ్ ఇస్తాడో తెలియదు మనకి. మొత్తానికి 2 ఫోటోలు వస్తాయి, తెలంగాణకి 1,00,000 ఉద్యోగాలని రాస్తారు. వీళ్ళ ఉద్యోగాలని లెక్క పెడితే తెలంగాణ జనాభా కన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి, 4 కోట్లు వచ్చినాయి ఉద్యోగాలు. తెలంగాణ జనాభా 3.5, 4 కోట్లు వచ్చినాయి. మీరు ఎవరితో ఒప్పందాలు చేసుకుంటున్నారు? ఆ కంపెనీల లిస్ట్ ఏంటి? ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్లో మీరు ఒప్పందాలు చేసుకున్న కంపెనీలకి ఎక్కడెక్కడ భూములు కేటాయించారు? ఏ ప్రాతిపదికన భూములు కేటాయించారు? ఆ భూములకి నీళ్లు ఇచ్చారా? కరెంట్ ఇచ్చారా? భూమి ఎంత ఇచ్చారు? ఇండస్ట్రియల్ ప్రోత్సాహం కింద పైసలు ఎంత ఇచ్చారు? దాంట్లో ఎంప్లాయ్మెంట్ ఎంత? ఎవరు తెచ్చిండు ఆ కంపెనీలో? ఇప్పుడు ఆ కంపెనీలు ఉన్నాయా లేవా? అందులో మాకు ఉద్యోగాలు వచ్చినాయా లేవా? ఎవరైనా దీని మీద అడగడమో బయలుదేరడమో చూడడమో చేశారా? కొన్ని వేల కంపెనీలు వచ్చినట్టుగా ఈనాడు పేపర్లు, ఆంధ్రజ్యోతి పేపర్లు వచ్చినాయి. ఎక్కడున్నాయి ఈ కంపెనీలు అంటే? ఒక్కొక్క కులాన్ని ధ్వంసం చేసుకుంటూ వచ్చారు. పద్మశాలీలు అంతే ధ్వంసం అయిపోయాయి, విశ్వబ్రాహ్మణులు ధ్వంసం అయిపోయాయి.